దేశంలో ఉన్న అత్యధిక నిమ్న, దళిత, మైనారిటీ సామాజిక వర్గాలకి సమన్యాయం అందించేలా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు విజయ్ కుమార్ పేర్కొన్నారు. కాకినాడ రూరల్ మండలం పెనుమర్తి గ్రామంలో పార్టీ జిల్లా కార్యాలయాన్ని బుధవారం లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ఎన్ క్రిస్టోఫర్, ఇతర నాయకులు, కార్యకర్తలతో కలిసి ప్రారంభించారు. అనంతరం పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, దేశంలో అణగారిన వర్గాలకు, మైనారిటీ, దళిత వర్గాలకు మేలు జరిగేలా తాము కృషి చేస్తామని అన్నారు. కార్యాలయాన్ని ప్రారంభించడం ఆనందంగా ఉందని, ఇదే స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా తమ కార్యాలయాలు జిల్లాల వారీగా ప్రారంభిస్తామని అన్నారు. సభలో కార్యకర్తలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వాలు ఎన్ని వస్తున్నా అణగారిన దళిత వర్గాలకు న్యాయం జరగడం లేదన్నారు. రానున్న ఎన్నికలకు ప్రభుత్వ పథకాలు ఫలితాలు అందాల్సిన ప్రతి ఒక్కరూ పార్టీలో చేరి పార్టీని బలోపేతం చేయడానికి క్షేత్రస్థాయిలో కృషి చేయాలని కార్యకర్తలను కోరారు. అనంతరం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి క్రిస్టోఫర్ మాట్లాడుతూ, కాకినాడ జిల్లా పార్టీ కార్యాలయం ప్రారంభించడం అనంతరం భారీ జనసందోహం మధ్య సభ ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందదాయకంగా ఉందన్నారు. ఇదే హుషారుతో, ఇదే లక్ష్యంతో ముందుకు వెళ్లి ప్రతి ఒక్క దళిత, నిమ్న, సామాజిక, మైనారిటీ వర్గాలకు చేరువవుతూ వారికి ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలను అందేలా చేయడం, బాధిత వర్గం వైపు నిలబడి వారికి న్యాయం జరిగేలా పోరాటం చేయడానికి ముందుండాలని అన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఈరోజు కాకినాడ జిల్లాకు సంబంధించి జిల్లా కార్యాలయాన్ని ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ రాష్ట్ర కార్యనిర్వాహక వర్గంలో ఉన్నటువంటి సభ్యులుగా, అలాగే మైనారిటీ సెల్కి ఇన్ఛార్జిగా ఉంటూ ఎన్ క్రిస్టఫర్ గారు, వారి బృందం, మిగిలినటువంటి ప్రతినిధులు, అధికార ప్రతినిధులు అందరూ కలిసి సమిష్టిగా కృషి చేసి ఈ జిల్లా కార్యాలయ ప్రారంభోత్సవాన్ని ఘనంగా జరిపించడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఒక సభను కూడా నిర్వహించుకుంటూ ఈరోజు రాజకీయంగా నడిపించడం అనేటువంటిది చేయడం కోసం అన్ని జిల్లాల్లో కూడా కార్యాలయాలు వస్తాయి. ఒక నెట్వర్క్ డెవలప్ చేసుకుని గ్రామ స్థాయి వరకు ఒక వ్యవస్థగా ఈ పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంలో భాగంగానే ఈరోజు కాకినాడలో ఈ కార్యాలయం ప్రారంభం చేసుకుంటున్నాం. చాలా చాలా లిమిటెడ్ ఓట్సే వచ్చాయి.
అదే మేము అప్పుడు పార్టీ పెట్టి నెల రోజులు అయింది. పార్టీ పెట్టిన నెల రోజులకే ఎన్నికల షెడ్యూల్ వచ్చింది. సో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక పోటీ అనేటువంటిది అయితే చేయాలనేటువంటి దృక్పథంతో రెండు పార్టీలుగా రాష్ట్రం ఉన్నా కూడా మన ప్రయత్నం మనం మానకూడదని మొదలు పెట్టాము. ఈ ప్రయత్నం మంచి ఫలితం సాధించాలంటే రాబోయేటువంటి ఎన్నికల కోసం జనాన్ని సిద్ధం చేసి ఈ పార్టీ ద్వారా ఎలాంటి మేలులు జరుగుతాయనేటువంటిది తెలియజేసి తద్వారా అధికార సాధన దిశగా వెళ్ళాలనేది ఈ పార్టీ యొక్క లక్ష్యం. పేద వర్గాలు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ, ఇతర వర్గాల్లో ఉన్నటువంటి పేదలకు వారికి రాజ్యాంగపరంగా రావాల్సినటువంటి హక్కులు కానీ, అందవలసినటువంటి రాయితీలు కానీ, అభివృద్ధిని కానీ ఈ పెత్తందారుల పార్టీలు చేయడం లేదు. వాళ్ళు కేవలం ఆధిపత్యం కోసం అరులు చాచడం తప్ప వీరి యొక్క జీవన గమనం గురించి కానీ, వీరి యొక్క జీవన భృతి గురించి కానీ, వారి యొక్క ఎదుగుదల గురించి కానీ వారు పట్టించుకోవటం లేదు. ఇలాంటి పరిస్థితిలో పేదల తరపున నిలబడటానికి, పోరాడటానికి, ప్రశ్నించడానికి, పేదల జీవితాలను మార్పు చేసి అధికారంలోకి అడుగు పెట్టడానికే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి ఈరోజు కాకినాడ జిల్లాలో కూడా కార్యాలయాన్ని ఓపెన్ చేసుకుంటూ ఉన్నాము. ఈ పార్టీ ద్వారా పేదలను రాజ్యాధికార సాధన దిశగా నడిపించాలన్నదే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం.